హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ఈరోజు ఆవు పిడకలు ఎలా తయారు చేసుకోవాలో, ఆ పిడకల నుంచి మనం ధూపం ఎలా వేసుకోవాలో చూద్దామండి. నేను ఇక్కడ నాటు ఆవు పేడ తీసుకున్నాను అనమాట. తీసుకొని ఈ పేడ మొత్తంలో ఏమైనా పీసులు ఉంటే వేరే ఏరేసుకోవాలి. ఏరేసుకున్న తర్వాత పేడ మొత్తాన్ని ఇలా మొత్తంగా ఒకసారి కలుపుకొని తర్వాత చిన్న చిన్న ఉండల మాదిరిగా చేసుకొని ఇలా పిడకల మాదిరిగా ఒక గోతం మీద, తెల్ల గోతం మీద పెట్టేసుకోవాలండి. లేదంటే కవర్ మీద అయినా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని మధ్యలో హోల్ చేసుకోవాలి. ఇలా హోల్ చేసుకొని మొత్తాన్ని ఇలాగే పెట్టేసుకోవాలి. ఇలాగే పెట్టేసుకొని నీడలో అయితే ఒక 3 రోజులు, ఎండలో అయితే ఒక్క రోజులోనే ఎండిపోతాయండి. ఇవైతే నీడలోనైనా ఒక 3 రోజులు చక్కగా ఎండిపోతాయి. నేనైతే నీడలోనే పెట్టేశాను. ఇక్కడ మూడో రోజుకి చక్కగా ఎండిపోయినాయండి నాకు. మొత్తాన్ని అన్నిటినీ ఇలా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకొని ఇలా మూడో రోజుకి వీటన్నిటిని ఇలా తీసేసుకొని ఇలా ఒక కొసలోనైనా మనం గుచ్చేసుకొని దండ మాదిరిగా చేసుకొని ఒక చోట వేలాడ తీసుకోవచ్చండి. లేదు అంటే ఒక కవర్లోనైనా వేసేసి పెట్టుకోవచ్చు. ఇవి ఎన్ని రోజులైనా నిలవ ఉంటాయండి. వీటితోటి మనకి చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. ముందు ముందు మన వీడియోస్లో మన ఛానల్లో ఈ పిడకల గురించి కొన్ని వీడియోస్ రాబోతున్నాయండి. ఈరోజు వచ్చేసి ధూపం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇంట్లో ఈ ధూపం వల్ల ఉపయోగాలు ఏంటో చూద్దాము. ఇలా నేను ఒక ప్రమిద తీసుకున్నాను. ఈ ప్రమిద తీసుకొని ఇలా పిడకలను తీసుకొని ఒక 4-5 పిడకల దాకా తీసుకున్నాను. తీసుకొని ఇలా ముక్కలుగా తుంచుకోవాలండి. ఈ పిడకల్ని ఇలా ముక్కలుగా తుంచుకొని మనం తీసుకున్న ప్రమిదలో ఇలా రౌండ్గా పెట్టేసుకోవాలి. చుట్టూ పెట్టేసుకోవాలండి. మధ్యలో కొంచెం గ్యాప్ ఉంచుకొని రౌండ్ మధ్యలో గ్యాప్ ఉంచుకొని ఇలా రౌండ్గా పెట్టేసుకోవాలి ప్రమిదలో. మీకు ప్రమిద అందుబాటులో లేకపోతే ఒక పాత గిన్నెలోనైనా చేసుకోవచ్చండి. ఈ విధంగా చూసారా, ఇలా పెట్టేసుకోవాలి. ఇలా మొత్తాన్ని పెట్టేసుకున్న తర్వాత మధ్యలో హోల్ వచ్చింది చూసారండి, ఈ విధంగా రావాలన్నమాట. వచ్చిన తర్వాత నేను కర్పూరం బిళ్ళలు వేసానండి హోల్లో. మీకు ఆ క్లిప్పు మిస్ అయింది. తర్వాత వచ్చేసి ఆవు నెయ్యి, ఇది ఆవు నెయ్యి ఇలా తీసుకొని ఇలా పిడకల మీద ఇలా ఒక స్పూన్ దాకా వేసేసుకోవాలండి. వేసేసుకొని మన కర్పూరం బిళ్ళలు ఇలా కడ్డీలు తీసుకుని వెలిగించేసుకొని కర్పూరం బిళ్ళలను వెలిగించుకోవాలి. ఇలా వెలిగించుకున్న తర్వాత ఇంకా కొన్ని పిడకలు తీసుకొని ఆ గ్యాప్లో కూడా పెట్టేసుకోవాలండి. ఆ గ్యాప్లో కూడా పెట్టేసుకుంటే పిడకలు అనేవి కింద నుంచి చక్కగా కాలుకుంటూ వస్తాయన్నమాట.
ఇలా కాలుతాయండి. ఇప్పుడు కొంచెం కర్పూరం చిన్న ముక్క ఒకటి తీసుకుని మళ్ళీ ఒక బిళ్ళ తీసుకుని ఇలా నలిపేసుకుని చుట్టూ వంటల మీద ఇలా ఆవు పిడకల మీద వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సాంబ్రాణి కూడా వేసుకోండి. మీకు కావాలి అంటే ఈ టైంలో పసుపు కూడా వేసుకోవచ్చండి. పసుపు కూడా చాలా మంచిదండి. పసుపు పొగ కూడా ఇలా వేసేసుకోవాలి. ఈ పొగ వల్ల మీకు కళ్ళు మండుతాయేమోనన్న ఆలోచన వద్దండి, అస్సలు ఏమీ కాదండి. మన ఇంట్లో మంచి ఏదో యజ్ఞం జరుగుతున్నట్టుగా మంచి సువాసన నిండి ఉంటుందండి. మీరు ఈ కర్పూరం బదులు మీ దగ్గర పచ్చ కర్పూరం ఉంటే వేసుకోండి. ఇల్లు అయితే ఇంకా చాలా మంచి సువాసనతో ఉంటుంది. అలా కొంచెం లోపల వెలగటం స్టార్ట్ అయింది కదండి. ఇప్పుడు పైన కూడా మనం ఆ ఖాళీల్లో కూడా ఇలా పిడకలు పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఉంచుకోవాలి. అవి లోపల నుంచి ఇలా కాలుతూ వస్తాయండి పిడకలు. కాలుతూ పొగంతా మన ఇల్లంతా పాకుతుందనమాట. చూసారండి, ఈ విధంగా వస్తుంది పొగ. ఈ పొగ వల్ల మనకి సకల దరిద్రాలు తొలగిపోయి ఇంట్లో చాలా ఆరోగ్యంగా ఉంటారండి అందరూ. మనకి కంటికి కనపడని ఎన్నో సూక్ష్మక్రిములు ఉంటాయండి మన చుట్టూ, అవన్నీ నశిస్తాయి ఈ పొగ వల్ల. చాలా చాలా మంచిదండి. ఆవు ఆక్సిజన్ పీల్చుకొని ఆక్సిజన్ మాత్రమే వదులుతుంది. అలాంటి ఆక్సిజన్ మన ఇంట్లో రిలీజ్ అయినట్టు ఈ పొగ వేశారంటే మీరు మన ఇంట్లో చాలా చాలా మంచి జరుగుతుందండి మనకి. చూసారండి, ఇవన్నీ కాలిపోయిన తర్వాత చివరగా మీరు కొంచెం ఆ గచ్చికల మీద కొంచెం సాంబ్రాణి వేసి ఇల్లంతా చూపించండి. దీనివల్ల ఆస్తమా రోగులకు కూడా చాలా మంచి జరుగుతుందండి. ఈ పొగను కనుక మీ ఇంట్లో వేసి చూడండి, కొన్ని రోజులు వేసి చూసారంటే మీకే అర్థమవుతుందండి దీని విలువ. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.